జై వాసవి. VCI వారి నిత్య వార్తా సమాహారం వాసవి న్యూస్ కి స్వాగతం. ముందుగా headlines. District news. V one zero four A జిల్లా రీజియన్ ఫైవ్ పరిధిలో గవర్నర్ రాచకొండ విజయలక్ష్మి అధికారిక పర్యటన. V two one six A జిల్లా దివంగత వాసవియన్ కుటుంబానికి మహాప్రస్థానం కింద VCI ఆర్థిక సహాయం. V two one two A జిల్లా సత్యసాయి ఆలయంలో గణనాథునికి వెండి కిరీటం వితరణ. రేగూరి పుట్టినరోజున కుట్టు మిషన్ వితరణ. V two one five A జిల్లా గవర్నర్ అధికారిక పర్యటన, అమలాపురంలో సేవా కార్యక్రమాలు. అనకాపల్లిలో bone density test camp. V one zero four A జిల్లా రీజియన్ సిక్స్ జోన్ వన్ లో యూత్ క్లబ్ సూర్యాపేట ఆధ్వర్యంలో governor official visit. District news. V one zero four A జిల్లా రీజియన్ ఫైవ్ పరిధిలో గవర్నర్ రాచకొండ విజయలక్ష్మి అధికారిక పర్యటన. V one zero four region five zone one zone టూలోని Suryapet Vasavi club, Sudhakar vision club, N R I family club ఈ మూడు క్లబ్బుల పరిధిలో గవర్నర్ అఫీషియల్ విజిట్ జరిగింది. ఈ సందర్భంగా N R I family club silver star విరాళం ఇచ్చారు. Vasavi club Manchala Srinivas Gupta silver star వితరణ చేశారు. సుధాకర్ విజన్ క్లబ్ తరపున SERVICE ప్రోగ్రాంలో భాగంగా పేదవారికి చీరలు, నిత్యావసర సరుకులు ఇవ్వడంతో పాటు అల్పాహారం ఏర్పాటు చేశారు. పేద విద్యార్థుల చదువు కోసం విరాళంగా అందజేశారు. గవర్నర్ రాచకొండ విజయలక్ష్మి సాదర స్వాగతం పలికారు. వాసవి కన్యక పరమేశ్వరి దేవాలయంలో ప్రత్యేక పూజలు చేయించారు. జిల్లాకు ఎనలేని సేవలు అందిస్తున్న గవర్నర్ను సన్మానించారు. ఆమెకు జ్ఞాపికను బహుకరించారు. ఈ కార్యక్రమంలో region chairman Miriyala Sudhakar, zone chairman Challa Lakshmaiah, zone chairman Tallada Srinivasulu ఆధ్వర్యంలో జరిగింది. ఈ కార్యక్రమానికి cabinet secretary Bikumala Krishnamurthy, cabinet treasurer Vembadi Sabarinath, ఇంకా వివిధ హోదాల్లో ఉన్న వాసవియన్లు పాల్గొని విజయవంతం చేశారు. వి టూ వన్ సిక్స్ జిల్లా దివంగత వాసవియన్ కుటుంబానికి మహాప్రస్థానం కింద VCI ఆర్థిక సహాయం. అంతర్జాతీయ VASAVI CLUB అధ్యక్షులు ఇరుకుల రామకృష్ణ ఈ సంవత్సరం నూతనంగా ప్రవేశపెట్టిన మహాప్రస్థానం కార్యక్రమంలో భాగంగా మే ఇరవై ఎనిమిదిన నర్సీపట్నంలో దివంగత నిరుపేద వాసవియన్ కుటుంబానికి ఇరవై ఐదు వేల రూపాయల ఆర్థిక సహాయం అందజేశారు. నర్సీపట్నం శివపురంలో నివాసం ఉంటున్న ఉప్పల రాజ్ కుమార్ మే ఇరవై ఏడున మృతి చెందారు. దీంతో VASAVI CLUB మహాప్రస్థానం ద్వారా మృతుని భార్య సుజాత వారి కుటుంబ సభ్యులకు ఇరవై ఐదు వేల రూపాయల ఆర్థిక సహాయాన్ని అందజేశారు. ఈ సందర్భంగా అంతర్జాతీయ అధ్యక్షులు రామకృష్ణకు మహాప్రస్థానం చైర్మన్ శాంతిల్ కుమార్ కు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేశారు. అలాగే తమకు సహకరించిన ఇంటర్నేషనల్ ఉపాధ్యక్షుడు శ్రీనాథు సీనుకు, అలాగే జిల్లా గవర్నర్ కె పూర్ణిమకు, నర్సీపట్నం రీజియన్ చైర్మన్ వెలగ నారాయణకు కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో క్లబ్ పిఎస్టీలు, ఈసీ మెంబర్లు పాల్గొన్నారు. సత్యసాయి జిల్లాలో గణనాథునికి వెండి కిరీట వితరణ. V two one two A జిల్లా వాసవి క్లబ్ ఆధ్వర్యంలో మే ఇరవై ఎనిమిదిన బుధవారం సాయంత్రం నాలుగు గంటలకు శ్రీ సత్యసాయిబాబా వారి దేవాలయంలో వేంచేసి ఉన్న శ్రీ గణనాథునికి వెండి కిరీటం అలంకరణ జరిగింది. దాతలు కట్టుమూడి సత్యనారాయణ, బేబీ సరోజ, నాళ్ళ రామారావు, మాస్టర్ అక్కబావ గారు కిరీటాన్ని దాతల చేతుల మీదుగా స్వామివారికి అలంకరించారు. ఈ కార్యక్రమానికి వాసవియన్స్, సత్యసాయి భక్తులు విచ్చేసి స్వామివారిని దర్శించుకొని తీర్థ ప్రసాదాలు స్వీకరించి స్వామివారి ఆశీస్సులు పొందారు. రేగూరి పుట్టినరోజున కుట్టు మిషన్ వితరణ. Vasavi Clubs International senior vice president, ఉమ్మడి ఖమ్మం జిల్లా అడ్వైజర్ బోర్డు చైర్మన్ రేగూరి హనుమంతరావు జన్మదినం సందర్భంగా వాసవి క్లబ్ గ్రేటర్ నేలకొండపల్లి అధ్యక్షులు డాక్టర్ నాగబండి శ్రీనివాసరావు అధ్యక్షతన పేద ARYA VYSYA మహిళ కందిబండ సువర్ణకు కుట్టు మిషన్ పంపిణీ చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా జిల్లా గవర్నర్ కొత్త Venkateswararao, sub inspector of police Santosh, జిల్లా కార్యవర్గం గోళ్ళ రాధాకృష్ణ, మాషెట్టి వరప్రసాద్, గుంటుపల్లి దివాకర్ గుప్తా, ఖమ్మం కార్పొరేటర్ మసుమర్తి రామ్మోహన్, దోస్పాటి చంద్రశేఖర్, వాసవి భవన్ అధ్యక్షులు మాటూరి సుబ్రహ్మణ్యం, ఎర్రకోటేశ్వరరావు, రేగూరి వాసవి, దోసపాటి ఉమారాణి, కొత్త కరుణ తదితరులు పాల్గొని కార్యక్రమాన్ని విజయవంతం చేశారు.
జై వాసవి, జై జై వాసవి. ఈరోజు I E C officer, Vasavi Clubs International vice president Shri Reguri Hanumantharao గారి జన్మదినోత్సవం సందర్భంగా వారి home club Vasavi club greater Nelakondapalli వారి అధ్యక్షులు శ్రీ డాక్టర్ నాగమణి శ్రీనివాసరావు గారు మరియు వారి కార్యవర్గం ఈ రోజున ఒక కుట్టు మిషన్ని ఒక పేద ఆర్యవైశ్యులకు ఇచ్చారు.
V two one five A జిల్లా గవర్నర్ అధికారిక పర్యటన. అమలాపురంలో సేవా కార్యక్రమాలు. District V two one five Vasavi Club Konaseema Amalapuram వారు గవర్నర్ అఫీషియల్ విజిట్ నిర్వహించారు. గ్రంథి సతీష్ రజని పెళ్లి రోజును పురస్కరించుకుని గ్రంథి సతీష్ ఆర్థిక సహాయ సహకారాలతో గవర్నర్ అధికారిక పర్యటనలో చేసిన కార్యక్రమాలు. పెరూరు స్వయంభూ ఆంజనేయ స్వామి ఆలయానికి స్వామి రాతి పాదుకలు బహూకరించారు. అమలాపురంలో శ్రీ కామాక్షి పీఠంలో పదివేల రూపాయల విలువ గల కిరాణా సరుకులను వితరణ చేశారు. విద్యార్థులకు పుస్తకాలు పంపిణీ చేశారు. బాటసారులకు మజ్జిగ పంపిణీ చేశారు. నెదునూరు గ్రామంలో చినమెరిక సెంటర్ బాటసారుల కోసం కూలింగ్ వాటర్ టిన్ను బహుకరించారు. పేదలకు చీరలు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో cabinet secretary Bachu Parvathi, cabinet treasurer Chonduru Sridhar, R C Pachigolla Sudha, Z C Ganesh, పిఎస్టీలు, club సభ్యులు పాల్గొన్నారు. అనకాపల్లిలో బోన్ డెన్సిటీ టెస్ట్ క్యాంప్. అనకాపల్లిలో District Chemist and Druggist Association ఏర్పాటు చేసిన ఉచిత బోన్ డెన్సిటీ క్యాంపులో క్లబ్ సభ్యులు కూడా పాల్గొన్నారు. మొత్తం వందకు మంది పైగా టెస్టులు చేశారు. అందరికీ రిపోర్ట్ ఇచ్చి ఏ మందులు వాడాలో తెలియజేశారు. క్లబ్ అధ్యక్షులు వాసవియన్ వెల కాశీపతి, వాసవియన్ వెలగ సుశీల, క్లబ్ సీనియర్ సభ్యులు వాసవియన్ వంకాయల ఈశ్వర్రావు, వాసవియన్ ఎన్ఎన్ ప్రకాష్ గుప్తా, వాసవియన్ T Rajesh, Vasavian K P V N Ramalingaswamy, Vasavian K L Kumar, district cabinet secretary K V Satyanarayana, Vasavian Jalagam Seenu, పలువురు సభ్యులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. వి వన్ జీరో ఫోర్ జిల్లా రిజియన్ సిక్స్ జోన్ వన్ లో ని యూత్ క్లబ్ సూర్యాపేట ఆధ్వర్యంలో governor official visit. Vasavi club Suryapet ఆధ్వర్యంలో గవర్నర్ అఫీషియల్ విజిట్ లో భాగంగా సూర్యాపేట వాసవి అమ్మవారి ఆలయంలో సూర్యాపేట యూత్ క్లబ్ అధ్యక్షులు వెంపటి రవితేజ సిల్వర్ స్టార్ KCGF విరాళం అందజేశారు. పేద సేవా కార్యక్రమాల్లో భాగంగా ARYA VYSYA పేద కుటుంబానికి వారి పిల్లల చదువు కోసం పదివేల రూపాయలను ఆర్థిక సహాయం అందజేశారు. జిల్లా గవర్నర్ చేతుల మీదుగా వారికి సహాయం అందింది. ఈ కార్యక్రమంలో district governor Rachakonda Vijayalakshmi, cabinet secretary Tekkamalla Krishna, cabinet treasurer Vempati Sabarinath, region chairman Shyam Sundar, region secretary Maya Santosh, I P C Gunda Sridhar, club పిఎస్టీలు సభ్యులు పాల్గొన్నారు. ఇవి బులెటిన్ విశేషాలు. తిరిగి ప్రసారమయ్యే బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.